నీ బలిష్ట రెక్కల కింద మేమందరం కూడా ఉన్నాము. మమ్మల్ని కరుణించండి, నీ వాక్యంతో మాతో మాట్లాడండి, మమ్మల్ని శుద్ధీకరించండి అయ్యా. హృదయ శుద్ధి గల వారు ధన్యులన్నావు. ఆ హృదయ శుద్ధి మాకు దయచేసి నేను చూసే కనులు, నీ మాటలు వినే మనస్సు తండ్రి, నీ మాటలను అవలంబించే మనసు, నీ మాటలు వినే చెవులు మాకు దయచేయమని, పరిశుద్ధాత్మ దేవుడా మమ్మల్ని నడిపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తూ అర్థిస్తూ వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు ప్రేమ కలిగిన తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, మంచిది. దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి అందరికీ కూడా ప్రభు పేరట శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మన జీవితాల్లో ప్రతిదీ కూడా దేవుడిచ్చిన ప్రేమను బట్టే మనందరం కూడా జీవించగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన మనకు అనేక అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడు అంటే ఒకటి రెండు కాదండి, అనేక పర్యాల అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. కానీ మనిషి మాత్రం అవకాశాలని తులుచుకుంటూ తులుచుకుంటూ పోతూ ఉన్నాడు. అయితే మనిషిని ఆయన మహిమతో, ఆయన జీవంతో, ఆయన ప్రేమతో నింపడానికి ఇష్టపడుతున్నాడు. కానీ మనిషి మాత్రం తన ఇష్టమైన మార్గాల్లో, తన ఇష్టమైన కోణాల్లో, తన ఇష్టమైన పద్ధతుల్లో వెళ్ళిపోతూనే ఉన్నాడు. అయితే ఆయన మాత్రం ఆ మనిషిని మార్చడానికి అనేక పర్యాయాలు, అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మన తండ్రి అండి. ఆయన నిన్ను నన్ను నిర్మించిన తండ్రి. ఈరోజు నీవు ఎటువంటి బాధల్లో వెళ్తున్నావు, ఎటువంటి శోధనలో వెళ్తున్నావు, ఎటువంటి రోధంలో వెళ్తున్నావు ఆయనకి తెలియదనుకుంటున్నావా? నీ చీకటి బతుకులు తెలుసు, నీలో ఉన్న బలహీనతలు తెలుసు, నీలో ఉన్న పరిస్థితులు తెలుసు. నీ మార్గాల్ని ఆయన సరిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మంచిది, మంచిది. ఒక్కసారి దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళిపోదాము. కీర్తనా గ్రంథము కీర్తనా గ్రంథము అందరూ కూడా దయచేసి తెరుద్దామండి. ఎస్, రైట్, అందరూ కూడా దయచేసి కీర్తన గ్రంథం తెద్దాం. కీర్తన గ్రంథంలో 101వ కీర్తన, దావీదు గారు రచించిన 101వ కీర్తన. నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడుదను, యెహోవా నిన్ను కీర్తిస్తాను, నిర్దోష మార్గములో వివేకముతో ప్రవర్తిస్తాను. నీవు ఎప్పుడు నా దగ్గరికి వస్తావు, ఎప్పుడు నా దగ్గరికి వస్తావు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుంటాను అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. దావీదు గారు చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా ఒకసారి చదవండి, వాక్యం చదవండి. నేను 101.
నీ కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను. యెహోవా నిన్ను కీర్తించెదను, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుందును.
ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడుతాను అంటూ ఉన్నాడు. ఈరోజు కృప అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి ఆలోచించండి. కృప అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి? ఈరోజు దేవుని యొక్క కృప, గ్రేస్, గ్రేస్. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈరోజు నీకు నీ జీవితంలో నువ్వు ఎంత పాడు పనులు చేసినా, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా దేవుడు ఎందుకు ప్రేమిస్తున్నాడో తెలుసా? ఆయన రూపంలోకి నేను తీసుకురావడానికి అవకాశాలు ఇస్తున్నాడు. ఆ అవకాశాలు ఇవ్వడమే కృప. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవకాశాలు ఇవ్వడమే కృప. ప్రియులరా, బైబిల్లో చూసుకున్నట్లయితే ఆది కాండం నుంచి నువ్వు చూసుకుంటే, ఆది కాండం నుంచి కూడా దేవుడు ఈ లోకానికి, ఈ ప్రపంచానికి కృప ఇస్తూనే ఉన్నాడు.
Grace, grace, grace. దేవుని యొక్క కృప అంటే అవకాశాలు, అవకాశాలు, అవకాశాలు ఇస్తున్నాడా ఇవ్వట్లేదా ప్రియులారా? ఎంత దుర్మార్గపు పనులు చేసినా, ఎన్ని దాడులు చేసినా దేవుడి సృష్టి మీద ఈ గుండుల మీద ఎక్కి తంతున్నారండి. అయినా సరే దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన కృపిస్తూనే ఉన్నాడు. ఇవ్వట్లేదంటారా ప్రియులారా? ఇవ్వట్లేదా నీ జీవితంలో? తల్లిదండ్రులుగా పిల్లలకు అనేక రకాలుగా, అనేక రకాలుగా, అనేక రకాలుగా అవకాశాలు ఇస్తూనే ఉంటారు. ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ఈ ఉదయకాలాన్న ప్రియులారా, దేవుడు మనకు అవకాశాలు ఇస్తున్నాడు. అంటే ఆయన కృప ఎంత అమితంగా ఇస్తున్నాడంటే, ఆనాడు తన సృష్టి తన్ని వెకతాళి చేసిన రోజది, తన సృష్టి తన్ని ధిక్కరించిన రోజది, తన సృష్టి తన యొక్క మనస్సును అనగా, తన సృష్టి అనగా తను ముచ్చటపడి తన రూపంలో తన పోలికలు చేసుకున్న తన యొక్క జ్యేష్ఠత్వం లాగా చేసుకున్న ఆ యొక్క భూమి మీద జ్యేష్ఠత్వం లాగా చేసుకున్న మొట్టమొదటి రూపము ఆ మానవ రూపమే వికృతి రూపమైపోయి దేవుని యొక్క పవిత్రతను కాలతన్ని ఆయన మాటను చెవిచాచి ఎంత దారుణంగా ప్రవర్తించిందో అటువంటి రోజు, ఆ రోజు ఆయన దుఃఖాకాంతుడయ్యాడు, దుఃఖకాంతుడయ్యాడు. ప్రియులారా, ఈరోజు చాలా మంది తల్లిదండ్రుల్లో, చాలా మంది యొక్క సంఘ కాపర్లో, చాలా మంది యొక్క జీవితాల్లో పిల్లలు ఎంత దారుణంగా ప్రవర్తించినా వాళ్ళ ప్రేమను చూపిస్తూనే రక్తం కార్చేటట్టుగా ప్రేమ చూపిస్తున్నా చూడండి. అదండి, అదండి కృప అంటే. ఆ కృప గురించి నువ్వు పాడే మనసు నీకు రావాలి అంటే ఎప్పుడు పాడగలవో తెలుసా? ఎప్పుడు పాడగలవో తెలుసా? ఆయన యొక్క మనసు తెలియాలి. ప్రియులారా, ఈరోజు నువ్వు ఏదో చేసేస్తూ ఏదో మాట్లాడేస్తూ ఉన్నావు, అయితే ఏదో పాటలు పాడేస్తున్నాం మనం. నన్ను క్షమించాలి మాట మాట్లాడుతున్నందుకు ప్రియులారా, నా ప్రియమైన సహోదరులారా, ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మన పిల్లలు గుండెలు తన్ని వెళ్ళిపోతుంటే వాళ్ళ మీద నువ్వు అవకాశాలు ఇవ్వడానికి నీ యొక్క మనసు ఉంది చూడు.
అదేనండి కృప. అంతకన్నా గొప్ప కృప ఏదో తెలుసా? దేవుని కృప. ఆయన మానవాళికి ఎంత ప్రేమ చూపిస్తున్నాడో దాన్ని బట్టి నీ హృదయం పాడాలి, నీ హృదయం పాడాలి. మామూలుగా పాడకూడదు, మామూలుగా స్తుతించకూడదు. ఇదండి. ఎవరికైనా ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? ఏదైనా జరగకూడని సంఘటన జరిగినప్పుడు, ఆ జరిగిన సమయంలో వారి యొక్క ప్రాణాలు కాపాడినప్పుడు, ఆ ప్రాణాలు కాపాడుకున్న ఆ తండ్రికి లేదా ఆ యొక్క తల్లికి లేదా అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఉన్న వ్యక్తికి తెలుస్తుంది ఆ కృప విలువ, ఆ యొక్క స్థితి విలువ దేవునికి తెలుసు. అయితే ఈరోజు నీకు తెలుసా ఆ కృప ఎవరి దగ్గర నుంచి పొందుకుంటున్నావో, అవకాశాలు ఎవరి దగ్గర నుంచి పొందుకుంటున్నావో, ఎంత దారిద్రంగా ఉందో నీ జీవితము, అయినప్పటికీ నీ జీవితాన్ని ప్రేమిస్తున్నాడు అని నువ్వు గమనించగలుగుతున్నావా? ఈరోజు ఆలోచించు ప్రియులారా, ఆలోచించండి. ఇంకొక విషయం తెలుసా? దావీదు ఇంకా ఏమంటున్నాడట? కృపను గూర్చి, న్యాయమును గూర్చి, his లా, న్యాయమును గురించి. సరిగ్గా దేవుడు న్యాయం చేస్తే, సరిగ్గా దేవుడు చూస్తే నీ బతుకు నా బతుకు ఎందుకు కాకుండా పోతుంది. కానీ యేసు క్రీస్తు ప్రభుల ద్వారా న్యాయాన్ని చేయడానికి దేవుడు ఎంత అవకాశాలు ఇచ్చాడో చూడండి. యేసు ప్రభువే మనకి న్యాయాధిపతి. కాబట్టి ఆ న్యాయము దేవుని యొక్క న్యాయము ఇటు అటు ఉండదండి. దేవుని యొక్క న్యాయం నీ పద్ధతుల్లో నా పద్ధతుల్లో మాట ఒకలా ఉంటే ఒక వ్యక్తికి ఒకలాగా, ఒక వ్యక్తికి ఒకలాగా మాట్లాడతాం. కానీ దేవుని యొక్క న్యాయ విధులు చాలా సూటుగా ఉంటాయి, చాలా యథార్థంగా ఉంటాయి. అయితే దేవుని యొక్క గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన మనకు న్యాయాన్ని చేయడానికి మన తరపున ఆయన పెట్టాడు. ఆ న్యాయాన్ని బట్టి ఏంటో తెలుసా న్యాయము? నీకు అనుకూలంగా చేస్తే న్యాయము, నీకు అనుకూలంగా చెయ్యకపోతే అన్యాయము అనేది నీ పద్ధతి. కానీ ఆయన న్యాయం ఏంటో తెలుసా? నువ్వు పాపంలో కూడుకుపోతే నిన్ను లేవనెత్తి, నిన్ను శుద్ధి చేసి, నిన్ను పవిత్రపరిచి ఆయన నీ ప్రాణానికి న్యాయము చేసిన వాడు. అయితే నీ జీవితంలో నువ్వు న్యాయం చేస్తున్నావా? నీకు ఇచ్చిన పనిని బట్టి నువ్వు న్యాయం చేస్తున్నావా? నీకు ఇచ్చిన అర్హతను బట్టి నువ్వు న్యాయం చేస్తున్నావా? నువ్వు భార్యగా ఉన్నావా, లేకపోతే భర్తగా ఉన్నావా, లేకపోతే నీవు కుటుంబాన్ని పోషించగలిగే ఒక స్థాయిలో ఉన్నావా, ఒక బిడ్డగా ఉన్నావా? ఓ ప్రియులారా, ఒక సంఘ కాపరిగా ఉన్నావా, లేకపోతే సువార్థికుడిగా ఉన్నావా, లేదా ఒక గొప్ప సంఘానికి కాపరిగా పెద్దగా ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు న్యాయము చెయ్యాలి. యేసుక్రీస్తు న్యాయము నీలో ఉండాలి. అప్పుడు నువ్వు యేసు ప్రభు యొక్క న్యాయాన్ని స్తుతించగలుగుతావు, యేసు ప్రభు యొక్క న్యాయాన్ని పాడగలుగుతావు. My dear friends and my dear brothers in Christ, ఆలకించండి, ఆలకించండి. ఇటువంటి సంతోషము, ఇటువంటి ఆనందము నీ శరీర ప్రాణ ఆత్మ దేహంలో దేవుని యొక్క ఆత్మ చేత ప్రేరేపించబడాలి నువ్వు. అప్పుడే దావీదులాగా నువ్వు పాడగలుగుతావు, దావీదులాగా నువ్వు స్తుతించగలుగుతావు. దేవుని యొక్క కృప అంటే ఏంటో, దేవుని యొక్క న్యాయం అంటే ఏంటో నీకు తెలుస్తుంది. ఈరోజు చాలా మంది జీవితాల్లో అది లేవు, అవి లేవు, అవి లేవు. హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. హలో, దేవునికి స్తోత్రం కలుగుతుంది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ నా మాటలు వింటున్నారా ప్రియులారా?
వింటున్నామండి. హల్లెలూయా.
ప్రవర్తిస్తాను, నీవు ఎప్పుడు నా దగ్గరికి వస్తావు, ఎప్పుడు వస్తావు తండ్రి అంటున్నాడు. ఎప్పుడు వస్తావు? నిర్దోష మార్గములో, దోష మార్గంలో కాదండి, నిర్దోష మార్గములో వివేకముతో ప్రవర్తిస్తాను, వివేకముతో ప్రవర్తిస్తాను అంటున్నాడు. ఈ రోజు ప్రియులారా, సంఘాల్లో వివేకము లేదో, వివేకమే లేదు, అవివేకమే. నాకు వచ్చులే, నేను చేస్తానులే, నేను చెప్పగలనే వాక్యం. అయ్యా, వాక్యం చెప్పడం కాదు, వాక్యం చేయడం కాదు, వాక్యానుసారమైన జీవితాన్ని చూపించాలి. నువ్వు బైబిల్ పట్టుకుని, బైబిల్ పుస్తకాన్ని పట్టుకుని నువ్వు అటు ఇటు తిరిగి నువ్వు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నాను అని అనడం కాదు.
అని అనడం కాదు. నిర్దోష మార్గములో వివేకముతో ప్రవర్తిస్తాను అంటున్నాడండి. యేసు ప్రభు యొక్క మార్గము దోష మార్గములు కాదు, నిర్దోష మార్గము, అద్భుతమైన మార్గము. నీ దోషాలను కడిగేసేది, అటు నీ ప్రవర్తన కడిగేసేది, నీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. ప్రియులారా, అన్యుల దగ్గర, దేవుని తెలియని ప్రజల దగ్గర నీవు ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో ఒకసారి ఆలోచించు. వివేకముతో నడుచుకో. దేవుని ఆత్మ యొక్క సంగతిలో చెవిగలవాడు వినుగాక, వినుగాక అని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. ఈరోజు నీవు అనుసరించు, అనుసరించు, నీ మార్గాలన్నీ కూడా గొప్పగా మారతాయి. ప్రియులారా, ఆలోచించండి. వివేకము, వివేకము కావాలి. ఈరోజు అది లేదు, అంతా వివేకమే. తర్వాత అంటున్నాడు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుంటాను. నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుంటాను. ఈ రోజు నువ్వు ఉదయాన్నే నీ హృదయము యథార్థంగా ఉందా? నేను అడుగుతున్నాను ప్రియులారా, ప్రభు పేరట యథార్థంగా ఉందా? అను క్షణము నీ హృదయములో నీవు మోకాళ్ళు వేసినా వెయ్యకపోయినా నీ హృదయములో యథార్థత ఉంటే ఆటోమేటిక్గా నీ మోకాళ్ళు ప్రభు సన్నిధిలో వంగుతాయి. ఎన్ని రోజులైంది దేవుని యొక్క వాక్యము మనస్ఫూర్తిగా చదివి దేవుణ్ణి ఆహ్వానించి దేవునితో మాట్లాడి సముఖంలో దేవుని యొక్క మాటను వినడము, దేవునితో ముఖాముఖిగా మాట్లాడడము, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు యథార్థ హృదయంతో ప్రవర్తించడము, నడుచుకోవడం అనేది ఎన్ని రోజులైంది? ప్రతి విషయంలోనూ అబద్ధమే. మనం చక్కగా మాట్లాడే పదం ఏంటో తెలుసా? అలాగేనండి, అలాగేనండి, ఎస్, అలాగే చేద్దాం అంటాం. కానీ అబద్ధం, అబద్ధం అనేది నీ జీవితంలో అభద్రత ఇస్తుంది. నీవు యథార్థతతో నువ్వు నడుచుకోవట్లేదు. దేవుని యొక్క సన్నిధిలో యథార్థత లేదు నీకు అంటున్నాడు. ఏం చెప్పగలవు? ప్రకటన గ్రంథంలో అనేక సంఘాల కోసం మాట్లాడుతున్నాడు. 7 సంఘాల గురించి మాట్లాడుతున్నాడు. 7 ఆత్మలు కలిగిన వాడు అంటున్నాడు. ఏటో తెలుసా? 7 ఆత్మలు అంటే ఆయన ఆ గుణములు కలిగిన ఆత్మ, ఆయన పరిశుద్ధాత్మ కలిగిన వాడు. ప్రతి యొక్క గుణగుణాల గురించి చెప్తున్నాడు, ఆత్మ సంగతుల గురించి చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ గురించి 7 ఆత్మలు కలిగిన వాడని మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీకు దేవుని ఆత్మ ఉందా? దేవుని ఆత్మ ఉంటే నీలో నిజంగా దేవుని సంగతుల గురించి యథార్థత ఉంటది. ఏంటి ఆ యథార్థత అంటే? Truthfulness and fruitfulness. యథార్థత. ఆ యథార్థత ఉంటే యుద్ధం చేస్తావు. దేవుని కోసం యుద్ధం చేసే సామర్థ్యం ఎప్పుడు వస్తుందో తెలుసా? యథార్థత. ఈరోజు దేవుని కోసం నేను అలా బతుకుతానండి, అలా బతుకుతానండి, ప్రభు కోసం నేను ప్రపంచం వద్ద తిరగాలని ఉంది, సర్వలోకానికి వెళ్ళాలనుంది, సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలని ఉంది, నేను చెయ్యాలనుకుంటున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? అయ్యో, యథార్థత లేకపోతే యుద్ధం ఎలా చేస్తావయ్యా నువ్వా? యథార్థత ఉండాలి నీలో, యథార్థత ఉండాలి. యథార్థ హృదయంతో ఉంటే దేవుని కొరకు యుద్ధం చేయగలుగుతావు. దావీదు దేవుని ఎదుట యథార్థంగా ఉన్నాడు కాబట్టి అనేక యుద్ధాల్లో దేవుని శక్తిని ఏం చేశాడా? చాటాడా. ఈ రోజు నీ బ్రతుకు మీద యుద్ధం జరుగుతుంది, నీ బ్రతుకుతో యుద్ధం జరుగుతుంది. నువ్వు గోలియాతులు లాంటి వాళ్ళని ఎదుర్కొంటావు, ఎంతో మందిని ఎదుర్కొంటావు. అయితే నీలో హృదయ శుద్ధి ఉందంటే, యథార్థత ఉందంటే ఎలాగైనా సరే నీవు ఆ గోలియాతులను పడగొడతావు. ఆమేన్,
ఆమేన్.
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 నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుంటున్నావు. నా ఇంట అంటే ఏంటో తెలుసా? నీ యొక్క సంఘములో, అంటే నీ చర్చిలో, నీ యొక్క బ్రతుకులో, నీ యొక్క భార్య దగ్గర, నీ భర్త దగ్గర నువ్వు యథార్థంగా ఉన్నావా? యేసు క్రీస్తు ప్రభు యొక్క పేరు చెప్పుతూ వ్యభిచారపు ఊబుల్లో ఉంటున్న వారులారా, యేసు క్రీస్తు పేరు చెప్పుతూ మహోన్నతుడైన సర్వోన్నతుడైన శక్తివంతమైన దేవుని యొక్క పేరు చెప్పుతూ పాపిష్టి పనులు చేస్తున్న యవ్వనస్తులారా, దేవుడు మీ అందరినీ ప్రేమిస్తున్నాడు. అయితే దేవుడిచ్చిన అవకాశాన్ని అర్థం చేసుకోండి, దేవుడి సన్నిధికి రండి, దేవుని దగ్గర మోకాళ్ళు ఇవ్వండి, దేవుడు కనికరిస్తాడు. యథార్థ హృదయంతో ఉండడం నువ్వు నేర్చుకోవాలి, నడుచుకోవాలి. మూడవ వచనం చెప్పి నేను ముగిస్తాను. నా కనుల ఎదుట నీచమైనది ఏది నేను ఉంచుకోను. ఈరోజు నువ్వు ఏం ఉంచుకుంటున్నావు నీ యొక్క ఎదుట? సెల్ ఫోన్లా, సినిమాలా, లేకపోతే మరొకట మరొకట? మీకు ఒక విషయం తెలుసా ప్రియులరా? దేవుడికి అన్నీ తెలుసు. దేవుడికి అన్నీ తెలుసు. నువ్వు ఏ బలహీనతల్లో ఉన్నావు ఒకసారి ఆలోచించు. దైవజనులు కూడా చాలా బలహీనతల్లో ఉన్నారు, అందరూ కూడా. నేను నిజంగా చెప్తున్నాను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యము, అవి నాకు అంటనీయను.
ఇటువంటి మనసు ఉండాలి. దావీదు కలిగిన మనసు ఎంత మంచిదో చూడండి ప్రియులారా. మళ్ళీ ఒకసారి మూడో వచనం దయచేసి సిస్టర్స్ కొద్దిగా చదవండమ్మా.
నా కనులెదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను.
దేవుడు ఈ మాటలు దీవించును గాక. అందరూ కూడా మోకాళ్ళు వేద్దాం, హృదయాలు శుద్ధి చేసుకుందాం. మహా పరిశుద్ధుడు అయిన దేవ, అనేక విషయాలు మాతో మాట్లాడు, సూటిగా మాతో మాట్లాడు. దావీదు కీర్తనలో 101:1 నుంచి 3 వచనాల్లో చాలా స్పష్టంగా చాలా సూటిగా మాతో మాట్లాడు. ప్రియులారా, ఆలోచించండి. అందరూ కూడా దేవుని స్తుతిందాం. ప్రేరేపణ ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు దేవుని యొక్క రాజ్యం కొరకు మనం జీవించాలి. కాబట్టి ఈ ఉదయకాలన్న ఒక్కళ్ళు ప్రేరేపించబడిన వారు ఒక్కళ్ళు ప్రార్థన చేద్దాం. తర్వాత నేను ముగింపు ప్రార్థన చేస్తాను. ప్రియులారా, అందరూ కూడా.
సాల్మన్ బ్రదర్ గారు చేస్తారండి. బ్రదర్ గారు, సామ్యూయల్ బ్రదర్ గారు ప్రార్థన చేయండి.
సర్వశక్తిమంతుడా గొప్ప తండ్రి, మీకు వందనాలు ప్రభా. తండ్రి, మాకు అనుగ్రహించబడినటువంటి అమూల్యమైనటువంటి వాక్యం బట్టి వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. ఇదిగో నా తండ్రి, అతని సర్వ శరీరంలో గడ్డిని పోలి ఉన్నారు కనుక నా తండ్రి, ఇదిగో మనసును స్థిరము చేసుకుని తండ్రి వైపే చూస్తూ నా తండ్రి, యథార్థ హృదయంతో ఎవరైతే తండ్రిని ఆశ్రయిస్తారో వారి ఇంట్లో మేలులు జరుగుతాయని చెప్పిన తండ్రి మీకు వందనాలు. ఇదిగో దానియేలు నా ప్రభా తనకున్నటువంటి నిర్దోషత్వం బట్టి నా తండ్రి అనేక ప్రమాదాల నుంచి రక్షించబడినాడు ప్రభా. అనునిత్యము నిన్నే ధ్యానిస్తూ నా ప్రభా యథార్థ హృదయం కలిగి జీవించినాడు తండ్రి. అటు రీతిలో యథార్థ హృదయం కలిగిన యోబును కాపాడిన తండ్రి, అయ్యా ఎవరైతే యథార్థ హృదయంతో ఉంటారో వారి ఎడల నీ దృష్టిని పెడతామని చెప్పిన తండ్రి మీకు వందనాలు. ఇదిగో మేము లోకంలో మా ఆస్తుల కోసము, లేక మా అంతస్తుల కొరకు, మా యొక్క ప్రతిభ కొరకు, మా యొక్క నా తండ్రి అతని మా యొక్క జాడ కొరకు మేము ఆలోచిస్తున్నామేమో, కానీ అది కాదు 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 నా ప్రభా. ఇదిగో నీలోనే నమ్మకము, నీలోనే బలము, నీలోనే విశ్వాసం అని నమ్మి నా ప్రభా యథార్థ హృదయంతో నా తండ్రి మనుషులను మనం మోసం చేయవచ్చు, కానీ ప్రభా మిమ్మల్ని మేము మోసం చేయలేము ప్రభా. ఇదిగో సమస్తము నీ చేతుల్లోనూ ఉన్నదని ఎరిగి నా ప్రభా, ఇదిగో నీ దగ్గర నా తండ్రి మేమందరము నా ప్రభా ఒక తీర్మానం తీసుకుంటుండగా నా తండ్రి యథార్థ హృదయం కలిగి మేము ఒక యథార్థ హృదయంతో ఉన్నప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినా ఓర్చుకున్న శక్తిని మాకు ప్రసాదించిన ప్రభా. ఇదిగో యథార్థ హృదయంతో ఉంటే మీరే మమ్మల్ని చూసుకుంటారని నా ప్రభా చక్కగా మీరు మాటిచ్చినారు తండ్రి, దాన్ని బట్టి వందనాలు. ఇదిగో దైవజనులను బట్టి నా తండ్రి మాకు అనుగ్రహించిన గొప్ప వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇదిగో ప్రతి ఒక్కరూ sarvatrika sangham లో ఉన్న మేమందరము నా తండ్రి కేవలం మాటలను బట్టి మాకు తెలిసిన పాటలను బట్టి కాదు నా ప్రభు, హృదయాంతరంగా నా తండ్రి మీతో మాట్లాడే కృపను నా తండ్రి హృదయమేమి ఇల్లు అన్నారు. ఎవరైతే యథార్థంగా ఉంటారో వారి హృదయమేమి ఇల్లు అన్నారు ప్రభు. ఇదిగో మేము యథార్థంగా ఉంటే మా ఇంట్లో మీరు ఉంటారు, మా హృదయంలో మీరు ఉంటారు. యథార్థంగా ఉంటే మాకు రక్షణ, యథార్థంగా ఉంటే మా ఇంట్లో మేలు, యథార్థంగా ఉంటే మా ఇంట్లో స్వస్థతలు, యథార్థంగా ఉంటే అనేకమైనటువంటి గొప్ప కార్యాలు మీరు చూస్తారు అని నా తండ్రి మాతో మాట్లాడిన తండ్రి, అటు రీతిలో మంచి యథార్థ హృదయం కలిగి జీవించే శక్తిని యేసు నామములో అందరికి దయచేసి నడిపించుకున్నామని యేసు క్రీస్తు వారి పుణ్య నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని యొక్క నామమున ప్రార్థన చేసుకుందాం. ప్రభువా తండ్రి, ఇదిగో మమ్మల్ని ప్రేమించి దేవా తండ్రి మరి ప్రార్థన చేసిన ప్రియులను బట్టి ప్రభా నీ నామాన్ని వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభా ఇదిగో నాయన వీరందరినీ కూడా దీవించండి, ఫలింపు చేయండి, నీ నిత్యరాజ్యం కొరకు వాడుకోండి. మీరే దేవా తండ్రి ఒక తండ్రి చేతిలోకి తీసుకున్న ఒక బిడ్డను ఎలా అయితే నీవు చూస్తావో అలా మమ్మల్ని చూసావు, మమ్మల్ని చేసావు, మమ్మల్ని ప్రేమించావు. కాబట్టి అనేక విషయాల్లో మమ్మల్ని సరి చేస్తూ అనేక విషయాలు చెప్పినందుకు నీకు వందనాలు తెలియజేసుకుంటూ ప్రభా బిడ్డలందరినీ కూడా సేవకులు ఉన్నారు ఇందులో దేవా తండ్రి, మరి అనుదినము జీవించేవారు ఉన్నారు. వీరందరినీ కూడా ప్రభా విశ్వాసులను అందరినీ కూడా దీవించండి. వారికి ఇచ్చిన పిల్లలను బిడ్డలను దేవా సమస్తాన్ని దీవించి నీ నిత్యరాజ్యం కొరకు వాడుకోమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ వాక్యానుసారమైన జీవితం మా అందరికీ దయచేయమని, నీ ఆత్మ యొక్క శక్తిని దేవా తండ్రి మేమందరం చెవి చూడడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున సంయోచితమైన జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తూ అర్జిస్తూ వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు ప్రేమ కలిగిన తండ్రి. Amen, amen, amen.
ఆమేన్.
అమ్మ ఎవరైనా దీవెన ఇవ్వండి అమ్మా. సేవకులు ఎవరైనా ఉంటే దీవెన ఇచ్చేసేయండి.
సేవకులు ఎవరు లేరు అయ్యగారు.
అయితే ఓకే. నేను యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసము మనకు మన పిల్లలకు తోడుగా నీడగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి.
అమ్మ వందనాలు.
వందనాలు.
అందరూ బాగున్నారా?
వందనాలు. వందనాలు.
బాగున్నాం, బాగున్నాం.